అన్ని గ్రామాల ప్రజలకు అందరికి ధన్యవాదాలు. ఎందుకంటే అన్ని ఊర్లో వాళ్ళు ఇప్పుడు గురునాథ్ రెడ్డి చెప్పినట్ల అది మీడియా, ఇది మండలం మ్యాప్ వేసినారని చెప్పినారు కదా, మండలం మ్యాప్ వేసేటప్పుడు మాకే తెలియదు, ఇష్టం వచ్చినట్లు వేసుకోవచ్చు. అది మాకు వచ్చినారు, అన్ని ఊర్లకు వచ్చినట్లు మా ఊరికి వచ్చినారు. ఆ రోజు ఆదినారాయణ రెడ్డి వచ్చినారు, అందరూ పెట్టినారు.
మీటింగ్ వచ్చినప్పుడు కూడా మేము దానికి సుముఖంగా లేదని నేను
చెప్పినాము మేము. ఆ రోజు మా ఊరు ప్రెసిడెంట్ కూడా పంచాయతీ తీర్మానం ఏమంటే, లేదు, మనం మేము ఆలోచన చేసి చెప్తామని చెప్పినాడు. కానీ ఎవరు కూడా మేము ఒప్పుకోలేదు.
ఆ గ్రామంలో
ఒప్పుకోలేదు. అటువంటప్పుడు ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ అంటే గ్రామాలకు ఎవరినన్నా ఒక రెవెన్యూ ఆఫీసర్ని పంపించేమన్నా చెప్పినారా? మీరు ఒక గుడికాడో బడికాడో వచ్చి మీ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటాము, మీకు పెద్దహరివాణం మండలం సమ్మతమేనా అని అడిగినారా మమ్మల్ని ఏమన్నా ఆఫీసర్లు? ఎవరు అడగలేదు కదా. మమ్మల్ని అడుక్కోకున్నట్లు ఎట్లా ఇస్తారు? అట్లా మా మండలం మా ఊర్లో అక్కడ ఎట్లా చేరుస్తారు? అది చాలా పొరపాటు కదా. ఒకవేళ నేను కూడా అడుగుతాను, మా ఊరు కాడ కలెక్టర్ ఆఫీస్ కట్టండి అంటాను, నా మాట వింటారా అప్పుడు? అంటే నువ్వు ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తే అట్లంటే మా ఊరికి మా పూర్తి అభివృద్ధిలో వెనుకబడింది చిన్న హరివాణము. మాది లోపల ఉండదు, మదిర భూములు లక్షలతో పలుకుతుండేవి, మా వేలలో పలుకు భూముల రేట్లు. మాకు అక్కడ మాకు కలెక్టర్ ఆఫీస్ కట్టమని చెప్తాం, మరి కడతారా? అభివృద్ధిని ఒక్కతోనే కేంద్రీకరిస్తున్నారు ఈ అధికారులు. మా సిరుగుప్ప రోడ్డు వైపు ఏమైనా కేంద్రీకరించినారా అది అభివృద్ధి? Medical shop, medical college కట్టినారు అరికల్ వైపు, ఇక్కడ పత్తికొండ వైపు పెరుగుతుంది, అక్కడ పెరుగుతుంది. సిరుగుప్ప రోడ్డు వైపు సత్త వేసినారు, మాకు ఎక్కడ పెరుగుతుందా మాది చెప్పు? మేము చెత్తనాయనలు అయిపోతామే. మరి ఎందుకోసం దీన్ని గమనించరాదు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ? అది మమ్మల్ని అభిప్రాయ సేకరణానికి కాసి విలేకరి అడిగే ప్రశ్నకి నేను ఇది చెప్తున్నాను. మమ్మల్ని ఎవరు కూడా అధికారులు వచ్చి మమ్మల్ని సేకరించలేదు మా అభిప్రాయము. అందులో వాస్తవంగా మేము చాలా ఇబ్బంది పడినాము. మా ఊరు ఒకప్పుడు ఆ కౌతాలో ఇది హొళగుంద మండలంలో ఉండేది. ఆలూరు తాలూకులో ఉన్నప్పుడు హొళగుంద ఫిర్కా, అప్పుడు ఫిర్కా మండలాలు లేవు, అప్పుడు ఫిర్కాలన హొళగుంద ఫిర్కాలో ఉండేది. అప్పుడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మండలాలకు చేరితే మా ఆరు గ్రామాలు చిన్నర్వాణము, చిన్నగోనిపాటు, దానాపురము, నానాపురము, చాగి, నానాత్పల్లి ఇవన్నీ కలిపి ఆదోని మండలంలో చేరింది.
మండలం ఇదే.
అది నియోజకవర్గము మళ్ళీ ఆలూరులోనే ఉండదు. మొన్న మారప్ప మంత్రి చేసినప్పటి వరకు అక్కడే ఉండదు. మేము అంత ఇబ్బందులు పడినాము. మేము రాము అక్కడ, మళ్ళీ మమ్మల్ని ఒకతాను కూడా ఉన్ని రామిరు అని చెప్పి ఆ రోజే నేను డైరెక్ట్ చెప్పినాను, ఆదినారాయణ రెడ్డి మీటింగ్లో చెప్పినాను, మా ఊర్లో మీటింగ్ పెట్టినప్పుడు. ఆ విధంగా ఉండదు. కానీ ఇట్లా ఎవరిని కూడా కలుకోకుండా, ఎవరు అభిప్రాయం తీసుకోకుండా తామంతకు తామే మ్యాప్ వేసి ఇవి ఊర్లు అంటే ఎట్లయితుంది? అందులో అక్కడ కర్ణాటక ఉంది, ఆ ఊరికి సరిహద్దు గ్రామాలు లేవు. ఆ ఊరు పక్కన బస్ స్టాండ్ వరకు కర్ణాటక ఉంది, బార్డర్ ఉంది.
ఇటిగాల
2 నిమిషాలు ఆగు. ఏదేమైనా ఆదినారాయణ రెడ్డి పెద్దారవణ విలేజ్ వాళ్ళు పెట్టడము, వాళ్ళు ఎట్లా కలదు అని చెప్పేసి ఇప్పుడు మండలంలో ఉండే విలేజ్లు ఇంకో మండలంలో కలపాలంటే అసాధ్యమైన పని. ఇప్పుడు డీలిమిటేషన్ అయినప్పుడు మాత్రమే అవుతాయి.
ఎట్లయితుంది?
అది వాళ్ళకి తెలిసే. ఆ విలేజ్లు కలపని ఒక పెద్ద ప్రపోజల్ పెట్టేసి వాళ్ళు ఒక పంపించేసినారు, నాయకులు కూడా గుడ్డికి పంపించేసినారు. అక్కడ తప్పిదం చేసినారు వాళ్ళు. ఇప్పుడు అదే మండలం అన్నప్పుడు ఈ 17 గ్రామాలు దీంట్లో కలపాలనుకున్నాము, మీకు అందరూ ఒప్పుకోనంటే ఇది జరిగిండేది కాదు. ఇప్పుడు యాక్చువల్గా గ్రామాల మధ్యన చిచ్చు పెట్టేదే తప్ప ఇంకోటి కాదు. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడి దాకైనా పోతాం కానీ జరిగినిచ్చే సమస్య అయితే లేదు. దీనికేం పెద్దారం విలేజ్ వాళ్ళకి వ్యతిరేకం కాదు. ఇప్పుడు అదే సిరుగుప్ప సర్కిల్లో లేకుండా మండలం హెడ్ క్వార్టర్ చేసినా, ఇస్విలో హెడ్ క్వార్టర్ పర్వతాపురం హెడ్ క్వార్టర్ చేసినా అన్ని గ్రామాల్లో సముఖంగా ఉన్నారని అన్ని నాయకులతో మాట్లాడిన తర్వాతనే మేము ఒక పాయింట్ డిసైడ్ చేసుకున్నాం.
అక్కడ చేస్తే కూడా సరిపోతుంది.
దానికి కూడా అందరూ అదే పాయింట్తో రేపు తీర్మానాలు ఇస్తూ మేము సబ్ కలెక్టర్కి ఇస్తూ మంగళవారం నుంచి, బుధవారం నుంచి మేము కూడా దీక్ష కూర్చుంటున్నాము.
కూర్చుంటాము.
రోజు ఒక వారిగా. ఇందులో అనుమానం లేదు. అంటే నాయకులు తప్పుదం చేశారు కాబట్టి ఇప్పటికైనా మీరింది దాటిందేం లేదు. అన్ని గ్రామాల వాళ్ళు పిలిచి మీరే చేసినా కూడా ఆ ఉద్యమం చేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకున్న దానికన్నా ముందే పిలిచి డిసైడ్ చేసేయడం కరెక్ట్ అని మాత్రం ఈ సభాముఖాన్ని మీ నాయకులు మాత్రము నేను చేతులకు జోడించి చెప్తున్నాను. నమస్తే.
అందుకే ఎవరు స్వార్థం చేస్తే మాత్రం మమ్మల్ని అడుక్కోకుండా చేసింది పెద్ద తప్పది. అందుకు మేము కూడా ఆ రోజే వ్యతిరేకించినాము. మేము 17 గ్రామాల వాళ్ళు ఖచ్చితంగా మేము నిరాహార దీక్ష కూర్చుంటాము, కలెక్టర్ దాకా పోతాము, సబ్ కలెక్టర్కి ఇస్తాము. అందరూ 17 గ్రామాలు ఒక పట్టుదలతోన మేము ఖచ్చితంగా ఇది సాధించుకుంటాం. మా గ్రామాలైతే కలము. అది. నా పేరు కె ప్రసాద్, చిన్న హరివాణం.
మాట్లాడప్ప. 12 గంటలకి ఇక్కడే రావాలి అందరూ. ఇక్కడ వచ్చేంత సమావేశమైన తర్వాత ఎప్పుడు ఏం చేద్దాం అనేది చెప్తాం. రైట్. రేపు, రేపు. రేపు, అదే రేపే మరి.